Welcome to Telugu Quotations. Please subscribe. నేను చేసే పని ఏదైనా అది నలుగురికి సంతోషాన్ని పంచాలని నేను ఎప్పటికీ కోరుకుంటూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ ఇతరులకు సహాయపడడాన్ని అలవర్చుకోవాలి. ఒకరికి సహాయం చేయడంలో ఉన్న సంతోషం మీకు ఇక ఎందులోనూ లభించదు. పట్టుదల ఉంటే చాలు, దారి ఏదైనా సరే గమ్యం తప్పకుండా చేరవచ్చు. ఉదయించే సూర్యుణ్ణి ఆపడం ఎవరి తరం కాదని గుర్తుంచుకోండి. సమస్యను తీర్చమని దేవుడిని వేడుకోవడం కన్నా ఆ సమస్యను ఎదుర్కొనే శక్తిని ప్రసాదించమని కోరుకోవడం మంచిది. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోలేని వ్యక్తులు ఏ రంగంలోనూ విజయం సాధించలేరు. నేను అనే ఆత్మాభిమానం మనిషిని ఎంత పైకి తీసుకొస్తుందో, నేనే అన్న అహంకారం మనిషిని అంతగా దిగజారుస్తుంది. భార్యాభర్తల అనుబంధం ఒక భర్త గెలుపుకైనా ఓటమికైనా సగం భార్యే కారణమన్నది ఎంత నిజమో, ఒక భార్య కన్నీటికైనా ఆనందానికైనా సగం భర్తే కారణమన్నది అంతే నిజం. ఎటువంటి సందర్భంలోనైనా ప్రేమ ఇవ్వగలిగితేనే ప్రేమించాలి తప్ప అవసరాల కోసమో ఆనందాల కోసమో ప్రేమించకూడదు. తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది బాధ. అదే గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళును తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు. ఈసారి జాగ్రత్తగా నడవడం నేర్చుకోవాలి. సముద్రంలో నుండి సూది తీయడం ఎంత కష్టమో, నా మనసులో నుండి నిన్ను దూరం చేయడం కూడా అంతే కష్టం. ప్రేమ ఉన్నంత వరకు కాదు, నా ప్రాణం ఉన్నంత వరకు నిన్నే ప్రేమిస్తా. కాలాలు మారినా, కలలు కనుమరుగైనా, కవితలు అంతమైనా, నేను నా ప్రాణాన్ని వీడినా గాలినై మళ్ళీ వస్తాను నీ ప్రేమ కోసం. నువ్వు ఎవరినైనా మోసం చేయగలిగావు అంటే దాని అర్థం మోసపోయిన వాళ్ళు చేతకాని వారు అని కాదు, నీ స్థాయికి మించి నిన్ను నమ్మారని అర్థం. అతిథి ఇంటికి వస్తున్నాడు అని తెలిసిన వెంటనే ఇల్లు సర్ది శుభ్రంగా ఉంచుతాము. అలాంటిది భగవంతుడిని మన మనసులో ఉంచుకోవాలంటే మన మనసెంత శుభ్రంగా ఉండాలి ఆలోచించండి. రాసిన అక్షరం తప్పైతే దాన్ని దిద్దవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని దిద్దడం చాలా కష్టం. అందుకే జీవితంలో వేసే ప్రతి అడుగు ఆచి తూచి వేయాలి.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలాగే ఏ తప్పైనా ఇద్దరిలో ఉంటుంది, కానీ నింద మాత్రం ఒక్కరే భరించాల్సి వస్తుంది. అందరం దేశం బాగుండాలి అనుకుంటాం, కానీ పక్కవాడు బాగుపడితే తట్టుకోలేకపోతున్నాము ఎందుకో. 6 ఏళ్ల వయసులో తల్లిదండ్రులు లేకపోతే మనం ఎలా బ్రతకగలం? మన తల్లిదండ్రులు కూడా 60 ఏళ్ల వయసులో మనం లేకుండా ఎలా బ్రతకగలరు? దొరకదని తెలిసినా మనం దాన్నే ఎక్కువగా ఇష్టపడతాము. ఎందుకో తెలుసా? మనకు దొరికిన 100 వస్తువుల కన్నా దొరకని ఆ ఒక్కటే మన మనసును గెలుచుకొని ఉంటుంది. అది వస్తువైనా మనిషి అయినా. అందుకే మనం ఎంతో ఆశతో ఎదురు చూస్తాము. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనలో మంచిని చూసిన వాళ్ళు ఆప్తులవుతారు, చెడుని చూసిన వాళ్ళు శత్రువులు అవుతారు. రెండింటినీ సమానంగా చూసిన వాళ్ళే మనల్ని ప్రేమించే వాళ్ళు అవుతారు. డబ్బు చూసి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసులో నుండి వచ్చే ప్రేమ సూర్యుడి లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలని మౌనంగా వినండి. కాలమే వారికి సరైన సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా దాగి ఉండే శక్తులు. అర్థమైనా ఒప్పుకోలేనిది వాస్తవం. అర్థమయ్యే కొద్దీ దగ్గరయ్యేది స్నేహం. అర్థం తెలిసినా కొత్త అర్థం వెతికేది ప్రేమ. అర్థమైనట్లు అనిపిస్తుంది కానీ ఎప్పటికీ అర్థం కానిదే జీవితం. నాలుక, దీనికి ఎముక లేదు, కానీ గుండెలను సైతం బద్దలు కొట్టగల శక్తి ఉంది. అందుకే మాట్లాడేటప్పుడు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. గాలి బలం తెలీదు నీకు సుడిగాలై నిన్ను చుట్టేంత వరకు. నీటి బలం తెలీదు ఉప్పెనై పోటెత్తేంత వరకు. విత్తు బలం కూడా తెలియదు మొక్కగా మొలకెత్తేంత వరకు. నీ బలం నీకు తెలియదు నిన్ను నువ్వు నమ్మేంత వరకు. విశ్వాసం అనేది ఒక చిన్న పదం. దీన్ని చదవడానికి ఒకే ఒక్క సెకండ్ పడుతుంది, ఆలోచించడానికి ఒక్క నిమిషం సరిపోతుంది. కానీ నిరూపించుకోవడానికి మాత్రం జీవితకాలం పడుతుంది. మనం ఎన్ని మెట్లు ఎక్కినా మనం ఎక్కిన మొదటి మెట్టును మాత్రం ఎప్పటికీ మరవకూడదు.
అలా మరిచిన రోజున మన పతనం మొదలైనట్లే. ఆశ్రయం ఇచ్చిన వారి తలకెక్కడం, ఉపదేశం చేస్తే ముఖం తిప్పుకోవడం, గౌరవం చూపిస్తే బానిస అనుకోవడం, ఉపకారం చేసి గర్వం ప్రదర్శించడం, విశ్వాసం చూపిస్తే వెన్నుపోటు పొడవడం, దయ చూపిస్తే బలహీనులను అనుకోవడం, ప్రేమ చూపిస్తే మోసగించడం, ఇదే నేటి మనిషి తీరు. నువ్వు నిజాయితీగా ఉంటే ఎక్కువ మంది మిత్రులుగా నీతో ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా సరైన వ్యక్తులే నీకు మిత్రులుగా మిగులుతారు. గొప్ప గొప్ప వాళ్ళని చూసి సాధారణ మనుషులను చిన్న చిన్న చూపు చూడకండి. ఎందుకంటే సూది పని కత్తి, కత్తి పని సూది ఎన్నడూ చేయలేదు. ఎవరి గొప్పతనం వారిదే. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనమే నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధమే నచ్చనప్పుడు ముగింపే మంచిది. ప్రాణం ఉండగా నిర్లక్ష్యం చేయకు, ఎందుకంటే ఊపిరిపోయాక నువ్వు ఎంత ప్రేమ చూపినా వ్యర్థమే. లోకంలో అన్నిటికన్నా తేలికైన పని ఇతరులకు సలహాలు ఇవ్వడం. ఒక్కటి అడిగితే 1000 చెబుతారు. అన్నిటికంటే కష్టమైనది సహాయం చేయడం. 1000 మందిని అడిగితే ఒక్కరు చేస్తారు.